ప్రతిభ గల పేద విద్యార్థులను ప్రోత్సహించేందుకు సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఎప్పుడు ముందు ఉంటుందని ట్రస్ట్ చైర్మన్ తలాటం హరీష్ తెలిపారు. శ్రీ నక్కా సూర్యనారాయణమూర్తి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ప్లస్ టూలో మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ చదువుతున్న ఇరవై ఐదు మంది విద్యార్థినులకు ఒక్కొక్కరికి రెండు జతలు యూనిఫామ్స్ చొప్పున యాభై జతలు సానా సతీష్ బాబు ఫౌండేషన్ వారు పంపిణీ చేశారు. బాలికల విద్యను ప్రోత్సహించాలనే ఉద్దేశ్యంతో ఈ ఫౌండేషన్ వారు గత వారంలో ఇంటర్మీడియట్ విద్యార్థినులకు స్టడీ మెటీరియల్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ పాల్గొని విద్యార్థినులకు యూనిఫామ్స్ అందించారు. ఆడపిల్లలు బాగా చదువుకుని జీవితంలో ఉన్నత స్థానాల్లో స్థిరపడి పాఠశాలలకు, గ్రామానికి మంచి పేరు తీసుకుని రావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో retired municipal commissioner V Chakradharrao, గ్రామ సర్పంచ్ సాదే ఆశాజ్యోతి, మాజీ సర్పంచ్ పోలిశెట్టి తాతీలు, ముమ్మిడి వెంకటేష్, యాళ్ల సత్యనారాయణమూర్తి, భోగిరెడ్డి గంగాధర్, భోగిరెడ్డి కొండబాబు, నక్క వీరభద్రరావు, పేకేటి దుర్గాప్రసాద్ పాల్గొన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు M Srinivasarao, staff secretary M Sriramachandramurthy, P G T ఉపాధ్యాయులు ఎల్ సత్యనారాయణ, నక్కాబుజ్జి, ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు. విద్యార్థులకు యూనిఫామ్ అందజేసిన ఫౌండేషన్ ఫౌండర్ సతీష్ బాబు ఈ యూనిఫామ్స్ అందించడానికి కృషి చేసిన పోలిశెట్టి తాతీలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
మనం కంపల్సరీ సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా మనం చేస్తామండి. ఇప్పుడు ఈ వీళ్ళకనే కాకుండా ఒక టూ మెంబర్స్ వన్ మెంబర్ ఎవరైనా షార్ట్ వచ్చినా వాళ్ళు కూడా ఇస్తే రెగ్యులర్గా చేస్తా. అంటే ఎంతో మందికి ఇవ్వాలి అనే సిస్టమ్ కాదు, వీళ్ళ అవసరం బట్టి నీళ్ళు బట్టి మీరు అడిగితే ఇద్దరు ముగ్గురు ఒక మెంబర్స్ ఎవరైనా పర్లేదు, మనం ఎప్పుడు మన సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా చేస్తాం. అంతేగాని ఒకసారి చేయాలి ఇంతమంది ఉన్నారు, ఎవరికి వచ్చినా ఇద్దరు ముగ్గురు ఉన్నా సరే కంపల్సరీ చేస్తాం. మీరు ఈ కాలేజీకి మంచి పేరు తీసుకురావాలంటే మీరు ఇందులో ఫస్ట్ ర్యాంక్ సాధించాలి. ఆ ర్యాంక్ సాధించిన వాళ్ళు కంపల్సరీ మన సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా నెక్స్ట్ ఉన్నతమైన చదువుకి మేము చదివిస్తాం. మీరందరూ బాగా చదవండి. మీకు కాలేజీ ద్వారా మీకు ముందు మ్యాథ్స్కి మంచి పేరు వస్తుంది, కాలేజీకి మంచి పేరు వస్తుంది, మీ ఊరికి మంచి పేరు వస్తుంది. తర్వాత మీ మిమ్మల్ని కన్నందుకు మీ అమ్మగారు నాన్నగారు చాలా ఆనందపడతారు. చదివిన టైంలో ఎక్కువగా మనం ఎక్కడైనా చదవకుండా మనం తిరిగామంటే తర్వాత దానికి తిరిగి రాదు. చాలా మందిని చూశాను నేను. అలాగే మేము మాత్రం ఆడవాళ్ళు పిల్లలు కాబట్టి మీరు కంపల్సరీ చదివి మంచి పేరు తీసుకురండి. మేము సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా ఇప్పుడు మీకు ఎంకరేజ్ చేస్తూనే ఉంటాం. మీకు ఏది అడిగినా మన తాతయ్య గారు చెప్పాలంటే ఊర్లో అన్ని సమస్యల్లోనే ఆడు ఏదైనా అడుగుతూ ఆడు అన్నింటికీ ఉంటాడు ముందు. నాకు చూస్తే ఆనందం, ఎందుకంటే చేసిన తాతలు చేసేవాళ్ళు లేకపోయినా ఎవరితో చేయిస్తాడు. అలాంటి మనుషులు కూడా ఊళ్ళో ఉండాలి. మన ఊళ్ళో పెద్దలు కూడా అందరూ అందరూ సహకారం చేసేవాళ్ళు.
కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట గ్రామం ఏపీఎస్పీ ఎదురుగా గల శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో నూతన విగ్రహ ప్రతిష్ఠ.